హాయ్ అండి, welcome back to our channel. Last వీడియోకి కంటిన్యూషన్ వీడియో ఇది. అయితే నేను ఫైబ్రాయిడ్ గురించి చెప్తున్నాను కదా, నా ఎక్స్పీరియన్స్ చెప్తున్నాను కదా, నా జర్నీ. అయితే నేను ఎక్కడి వరకు చెప్పాను అంటే, ఇట్లా ఉన్నట్టుండి ఒకరోజు మొత్తానికి ఇంకా హిమోగ్లోబిన్ అది బాగా లాస్ అయిపోయి ట్రిప్ నుంచి వచ్చాక బాగా సిక్ అయిపోయాను. వన్ డే అస్సలు లెగలేదు మంచం మించి అని చెప్పాను కదా. సో అప్పుడు ఒకసారి ఏంటి ఇలాగా ఇంత నీరసం అయిపోవడానికి రీజన్ ఏంటి, అందులో నాకు ప్రాబ్లం కూడా ఉంది. నాకు ఫైబ్రాయిడ్ ఉన్న ఉండడం వలన కడుపులో నొప్పి వచ్చేది అన్నమాట. అంటే నొప్పి అంటే రైట్ సైడ్ కొంచెం బరువుగా తిమ్మిరిగా అలా ఉండేదన్నమాట. నొప్పి అంటే ఊరికే పడి దొల్లేసే నొప్పి కాదు, ఎప్పుడూ ఆ నొప్పి బరువుగా తిమ్మిరిగా ఒక ఇదిగా ఉంటా ఉండేదన్నమాట. సో అది కొంచెం ఎక్కువ అవడము, తర్వాత మోషన్కి పాస్ చేస్తున్నప్పుడు అక్కడ పర్టిక్యులర్ యూట్రస్లో ఫైబ్రాయిడ్ ఉన్న దగ్గర జస్ట్ స్టమక్లో మనకి పెయిన్ అనిపించడం, తిమ్మిరి నొప్పి అనిపించడం, రప్చర్ అయినట్టు అనిపించడం, ఇట్లాంటి ఇష్యూస్ అయితే బాగా ఉన్నాయి. ఓవర్ బ్లీడ్ అవ్వడము, తర్వాత బ్లడ్ క్లాట్స్ ఎక్కువగా పడడము, ఇవన్నీ చూసి ఇంకా సరే ఏదైనా ఫైబ్రాయిడ్ సైజ్ అయినా పెరిగిందేమో ఇబ్బంది అవుతుంది అసలు చూద్దామని చూపిస్తే ఫైబ్రాయిడ్ సైజ్ పెరిగింది అని తెలిసింది. తర్వాత హిమోగ్లోబిన్ ఎయిట్కో సెవెన్కో పడిపోయింది అనమాట. అందుకని అంత నేను సిక్ అయిపోయాను. సో తర్వాత ఇంకా డాక్టర్ని గైనకాలజిస్ట్ దగ్గరికి వెళ్తే మేడం చెప్పింది ఏంటి అంటే, అప్పటి నుంచి ఇలానే ఇంకా నువ్వు సఫర్ అవుతూనే ఉన్నావా అని చెప్పారన్నమాట. అయితే నేనేం చెప్పాను కదా ఆల్రెడీ ఒక ట్రీట్మెంట్ తెలుసుకున్నాను అని చెప్పి, దాని పేరు వచ్చేసి ఫైబ్రాయిడ్ ఎంబోలైజేషన్ అనమాట. సో నేను మేడంని అడిగాను, ఎంబోలైజేషన్ చేయించుకోవచ్చా ఇప్పుడైనా, మరి ఫో ఫోర్ అబవ్ ఉంది కదా అంటే, అసలు ఫోర్ బిలో ఉన్నా కూడా చేయించుకోవచ్చు, ఇప్పటి వరకు ఎందుకు వెయిట్ చేసావు అన్నారు. చెప్పాను కదా నా పిచ్చితనం, నేను కనుక్కోకుండా డాక్టర్ని జస్ట్ ఫైబ్రాయిడ్ ఎంబోలైజేషన్ అంటే ఫోర్ సెంటీమీటర్స్కి వస్తేనే అది చేస్తారు అని నేను భ్రమలో ఉన్నాను అనమాట. అది టూ సెంటీమీటర్స్ ఉన్నా కూడా చేస్తారు, నాకు తెలియక అలా అనుకున్నాను. అయితే ఇంకా ఏమేం స్కోప్స్ ఉన్నాయని తెలుసుకుంటాం కదా, ఓపెన్ సర్జరీ ఒకటి, తర్వాత లాప్రోస్కోప్ అన్నమాట. ఓపెన్ది తెలుసు కదా, జస్ట్ సిజరిన్ పిల్లలు పుట్టినప్పుడు ఎట్లన్నా మొత్తం ఓపెన్ చేసి యూట్రస్కి కూడా కుట్లు పడతాయి, జస్ట్ అది ఫైబ్రాయిడ్ని తీసేస్తారు. అంటే ఇప్పుడు ఐస్ క్రీమ్ స్కూప్ ఎలా ఉంటుందో అట్లా తీ గోకి తీయాలి. ఇక్కడ ఏంటి అంటే అసలు ఫైబ్రాయిడ్ రావడానికి రీజన్ ఏంటంటే, పెళ్ళైన ఆడవాళ్ళకి పిల్లలు పుట్టిన వాళ్ళ గురించి చెప్తున్నాను. యూట్రస్ ఎప్పుడైతే కొంచెం రప్చర్డ్ అవుతుందో ఆ టైంలో కొంచెం కేసెస్ ఎక్కువ అవుతాయి అన్నట్టు. ఇవి అసలే నలిగి టూ సిజరిన్లో నలిగి ఉండి ఇప్పుడు మళ్ళీ దాన్ని రప్చర్ చేయడం అంటే ఇంకా మళ్ళీ రీగ్రోత్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. మొత్తానికి అది లేయర్ తీయకపోయినా మళ్ళీ రీగ్రోత్ అవుతుంది. ఒకటి ఆల్రెడీ రెండు సిజరిన్లు అయినాయి, మూడోది అంటే కొంచెం రిస్క్, బ్లడ్ కూడా తక్కువ ఉంది. నెక్స్ట్ వచ్చేసి లాప్రోస్కోపీ.
దీంతో ఇష్యూస్ చెప్తా చూడండి. ఇది దాని రాడ్ త్రీ రాడ్స్ లోపలికి దించి చేస్తారు. రాడ్ ఉన్న థిక్నెస్ ఇంత టూ ఎంఎం త్రీ ఎంఎం ఉంటుంది. ఫైబ్రాయిడ్ సైజ్ వచ్చి ఇంత ఉంది, సిక్స్ సెంటీమీటర్స్. ఎట్లా వస్తుంది? దాన్ని కట్ చేసి తీయాలి. తీసినప్పుడు కూడా యూట్రస్ ఏమైనా కొంచెం నలుగుద్ది. అది కాక కట్ పీసెస్ ఏదన్నా బై మిస్టేక్ చిన్న పీస్ ఉన్నా సరే రీగ్రోత్కి ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. ఈ ఎంబోలైజేషన్ గురించి అయితే అసలు దీంట్లో అసలు ఏ ఇబ్బంది ఉండదు. ఈ ఫైబ్రాయిడ్ ఎంబోలైజేషన్ ఎందుకు బెటరు అని చెప్తే దీంట్లో ఎటువంటి స్టిచ్చెస్ ఉండవు, కటింగ్ ఉండదు, కట్ చేయడాలు ఉండవు, స్టిచ్ చేయాల్సిన అవసరం ఉండదు. ఇదేంటి అంటే ప్రాసెస్, దీన్ని సర్జరీ అని కూడా అనరు, జస్ట్ ఇది ఒక ప్రొసీజర్ అనాలి దీన్ని. యాక్చువల్గా ఏంటి అంటే మన బ్లడ్ వెజల్స్లోకి ఒక క్యాథెటర్ని ఎక్కిస్తారన్నమాట. ఎక్కించి లోపలికి పంపిస్తారు. పంపించి ఎక్కడైతే మనకి యూట్రస్లోకి వెళ్తుంది కంప్లీట్గా, మన యూట్రస్లో ఫైబ్రాయిడ్ ఎక్కడుందో ఆ ఫైబ్రాయిడ్ దగ్గరికి వెళ్ళి ఆ ఫైబ్రాయిడ్కి మనకి బ్లడ్ ఫ్లో ఉంటుంది కదా, జస్ట్ దాన్ని బ్లాక్ చేస్తారన్నమాట. ఏదైతే బ్లడ్ సప్లై అవుతుందో వాటిల్ని బ్లాక్ చేస్తారు. బ్లాక్ చేయడం వల్ల ఏమవుతుందంటే ఈ ఫైబ్రాయిడ్కి ఫుడ్ అన్నది ఇంకా అందదన్నమాట. సో అందక ఆటోమేటిక్గా షింక్ అయిపోతుంది. ఇది వచ్చేసి ప్రొసీజర్. దీన్ని దీనికి ఎటువంటి కుట్లు కోతలు ఏమి ఉండవు కాబట్టి ఇది బెటర్. ఇది మ్యారేజ్ అయిన వాళ్ళకైనా మ్యారేజ్ కాని వాళ్ళకైనా. బట్ ఇదేంటంటే రీగ్రోత్కి అసలు ఛాన్సే ఉండదు. ఇది మల్టిపుల్ ఫైబ్రాయిడ్స్ ఉన్న వాళ్ళు చేయించుకోవచ్చు, సింగిల్ ఫైబ్రాయిడ్ ఉన్న వాళ్ళు కూడా చేయించుకోవచ్చు. దీనికి ఏం ఇబ్బంది అయితే లేదు. కాకపోతే కొంచెం కాస్ట్లీ. నేనైతే ఇదే ప్రొసీజర్ చేయించుకున్నాను. ఎందుకంటే నాకు ఇంగ్లీష్ మెడిసిన్స్తో తగ్గలేదు. ఇంగ్లీష్ మెడిసిన్స్తో అసలు తగ్గదండి, అసలు మీరు ట్రై చేయొద్దు అసలు అది. నేను చెప్పేది ఏంటంటే ఈ వీడియోలో నేను నా ఎక్స్పీరియన్స్ చెప్తూ మీకు నేను సజెస్ట్ చేసేది ఏంటి అంటే, ఫస్ట్ ఫైబ్రాయిడ్ ఉంది అని భయపడద్దు. ఎందుకంటే ఫస్ట్ ఎవరైనా భయపడతాం, అదేం క్యాన్సరస్ కారణము, క్యాన్సర్ అయిపోతుంది ఏమో, అసలు అవ్వనే అవ్వదు. జనరల్గా హండ్రెడ్ హన్ వంద మందిని తీసుకుంటే నైంటీ పర్సెంట్ లేడీస్కి మ్యాక్సిమం ఫైబ్రాయిడ్ ఇష్యూస్ అయితే అందరికీ ఉంటున్నాయి. ఇంకా ఏజ్ గ్రూప్ కూడా లిమిట్ లేదు, మ్యారేజ్ అయిన వాళ్ళకి మ్యారేజ్ కాని వాళ్ళకి కూడా వస్తున్నాయి, దాంట్లో ఏమి ఇదేం లేదు. అది పక్కన పెట్టేస్తే దీనికి హోమియోపతిలో బెస్ట్ ఆప్షన్ క్యూర్ అవుతుంది. నాకెందుకు అవ్వలేదు అంటే నా ఫైబ్రాయిడ్కి బ్లడ్ ఫ్లో ఎక్కువ ఉంది మాట, బ్లడ్ సప్లై చాలా ఎక్కువగా ఉంది, అది హెల్దీగా రౌండ్గా ఇలా పెరిగింది. దీనికి ఒక ఎంఆర్ఐ స్కాన్లో అయితే క్లియర్గా తెలుస్తుంది. ఫైబ్రాయిడ్ ఎంబోలైజేషన్ చేయించుకునేటప్పుడు ఎంఆర్ఐ స్కాన్ విత్ కాంట్రాస్ట్లో చేయించుకురమ్మంటారు, వాళ్ళకి క్లియర్గా తెలుస్తుంది, అందుకు చెప్తున్నాను. ఇంకోటి ఏంటంటే నాకు ఉన్న ఫైబ్రాయిడ్ ఏంటంటే ఇంట్రామ్యూరల్ ఫైబ్రాయిడ్. ఇదేమవుతుందంటే గర్భసంచి గోడల కండరాల్లో వస్తుంది అన్నమాట. సో దీనివల్ల కొంచెం ఇష్యూస్ ఏంటంటే ఈ బ్లీడింగ్ ఇష్యూస్ చాలా ఉంటాయి. ఈ ఫైబ్రాయిడ్ కొంచెం అంటే చెప్తున్నాను కదా, దానికి బ్లడ్ ఫ్లో సప్లై ఎక్కువ ఉండడం గురించి తగ్గలేదు. ఒక్కొక్కళ్ళ బాడీకి కూడాను ఒక్కొక్క మెడిసిన్ పడుతుంది, ఒక్కొక్క మెడిసిన్ పడదు. చాలామందికి హోమియోపతిలో క్యూర్ అయిన వాళ్ళని నేను చాలామందిని చూశాను. ఇంకా పెద్ద పెద్ద ఫైబ్రాయిడ్స్ నాకు తగ్గలేదు అంటే అది నా బాడీకి ఆ మెడిసిన్ పనిచేయలేదు, బట్ దానికి సప్లై ఎక్కువ ఉండడం గురించి. అదంతా పక్కన పెట్టేస్తే నేను చెప్పేది ఏంటంటే ఫస్ట్ హోమియోపతి ట్రై చేయండి. ఎవరికైనా ఫైబ్రాయిడ్స్ ఉండి సఫర్ అవుతుంటే హోమియోపతి ట్రై చేయండి. మ్యాక్సిమం మంత్లీ టూ థౌజండ్తో అయిపోతుంది. ఒక సిక్స్ మంత్స్లో మ్యాక్సిమం క్యూర్ అయిపోతుంది. లేదంటే వాళ్ళే చెప్తారు ఇంకో టూ మంత్స్ వాడమని. మీకు త్రీ మంత్స్ వాడంగానే మీకే రిజల్ట్ తెలుస్తుంది కదా, దాన్ని బట్టి వాడాలా లేదో తెలుస్తుంది. అందుకే తగ్గకపోతే కనుక కంగారు పడిపోయి యూట్రస్ తీపిచ్చేసుకోవాలి అలాంటి ఫీలింగ్స్ ఏం పెట్టుకోవద్దు. యూట్రస్ ఎప్పుడు తీస్తారు? ఫార్టీ ఫైవ్ దాటిపోయిన వాళ్ళకి, ఇంకా పీరియడ్స్ ఆగిపోయే ఏజ్ వచ్చిన వాళ్ళకి, ఫిఫ్టీ దగ్గరికి వచ్చిన వాళ్ళకి తీస్తారు. ఫార్టీ బిలో ఉన్న వాళ్ళకి తీరు. థర్టీ థర్టీ ఫైవ్ ప్లస్ వాళ్ళకి అసలు తీయకూడదు. ఓకేనా? మీరు అలాంటి అపోహలు ఏం పెట్టుకోవద్దు. యూట్రస్ రిమూవ్ చేయించేసుకోవాలని అస్సలు అనుకోవద్దు. యూట్రస్ రిమూవ్ చేయించుకోవాల్సిన అవసరమే లేదు. శుభ్రంగా ఈ ఫైబ్రాయిడ్ పెళ్ళి అయిన వాళ్ళకి, పెళ్ళి అవని వాళ్ళకి ఇప్పుడు మీరు అనుకోవచ్చు ఎంబోలైజేషన్ అన్నది ఇప్పుడు చేయించుకున్న వల్ల పిల్లలు పుట్టిన వాళ్ళకి ఓకే, మ్యారేజ్ కాకుండా ఉన్న వాళ్ళకి వస్తే ఎంబోలైజేషన్ చేయించుకోవచ్చు, వాళ్ళు కూడా చేయించుకోవచ్చు. ఎందుకంటే దీనికి ఏమీ కటింగ్ గట్టా ఏం లేదు కాబట్టి, స్టిచెస్ గట్టా ఏం ఉండవు కాబట్టి హ్యాపీగా చేయించుకోవచ్చు. ఇంకోటి ఏంటి అంటే ఈ ఫైబ్రాయిడ్ కంప్లీట్గా ఇది తగ్గడానికి అయితే సిక్స్ మంత్స్ పడుతుంది ఈ ప్రొసీజర్ జరిగాక. ఎందుకంటే ఇప్పుడు సర్జరీలు అనుకో కోసి తీసేస్తారు, అప్పటికప్పుడు వచ్చేస్తుంది. ఇది అట్లా కాదు కదా, దానికి బ్లడ్ సప్లై అయితే ఆపుతారు. ఆపంగానే ఇప్పుడు మనం ఒక మొక్క ఉంది, మొక్కకి నీళ్ళు మంచి హెల్తీగా పెరుగుతుంది, అది దానికి వాటర్ ఒక రోజులో ఆపేస్తే చచ్చిపోద్దా? చచ్చిపోదు కదా. ఇది కూడా అంతే. అంత హెల్తీగా ఉన్న ఫైబ్రాయిడ్ దానికి అదా షింక్ అవుతా కొంచెం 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 షింక్ అవుతా మొత్తానికి అయిపోవడానికి సిక్స్ మంత్స్ అయితే టైం పడుతుంది ఈజీగా. సో సిక్స్ మంత్స్ మీరు సఫర్ అవ్వాలంటే అవ్వక్కర్లేదు. మీకు ప్రొసీజర్ జరిగిన first month first month period వచ్చేటప్పటికే మీకు రిజల్ట్ తెలిసిపోద్ది ఆటోమేటిక్గా. మీకే మీకు మీకే తెలుస్తుంది, ఓ నాకు బెటర్గా ఉంది అప్పుడు మీదని. సిక్స్ మంత్స్ వచ్చేప్పటికి కంప్లీట్గా అయితే తగ్గిపోద్ది. మళ్ళీ మీరు స్కాన్ కూడా చేయించుకోకర్లేదు. మీకు ప్రాబ్లం క్యూర్ అయిపోయిందంటే ఇంకా స్కాన్ ఎందుకు, మళ్ళీ ఆ వెయ్యి రూపాయలు కూడా వేస్టే నాకు తెలిసి. ఇది నేను చెప్పేది ఏంటంటే ఫస్ట్ ఎవరికైనా ఫైబ్రాయిడ్ ఉంటే ముందు భయపడొద్దు, అది ఏమీ అయిపోదు. భయపడిపోతాం, నేను కూడా చాలా భయపడ్డాను కాబట్టి మీకు చెప్తున్నాను అంత ఇదిగా. భయపడద్దు, ఫస్ట్ హోమియోపతి ట్రై చేయండి. హోమియోపతిలో తగ్గకపోతే ఫైబ్రాయిడ్ ఎంబోలైజేషన్ చేయించుకోండి. ఈ ఫైబ్రాయిడ్ ఎంబోలైజేషన్ అన్నది వచ్చేసి వాస్కులర్ సర్జన్స్ మా సర్జన్స్ మాత్రమే చేస్తారు. ఇది గైనకాలజిస్ట్ వాళ్ళు చెయ్యరు. వాస్కులర్ సర్జన్స్ మీరు వెళ్ళి వాళ్ళని కనుక్కొని మీ పొజిషన్ని బట్టి వాళ్ళే అంతా చెప్తారన్నమాట. ఓకేనా? ఇది ఈ వాస్కులర్ సర్జరు ఎంబోలైజేషన్ ఎట్లానా, అసలు ఎవరు చేస్తారు, లేకపోతే ఈ ఈ ప్రొసీజర్ అంతా ఎలా ఉంటుంది, ప్రొసీజర్ అయిన తర్వాత హాస్పిటల్లో ఉండాలా, ఎన్ని రోజులు ఉండాల్సి వస్తుంది, లేదు అంటే ప్రొసీజర్ అయ్యాక ఎట్లాంటి ఇబ్బందులు ఉంటాయి, ఎన్ని రోజులు రెస్ట్ తీసుకోవాలి, ఇవన్నీ కూడాను మీకు ఏదైనా డౌట్లు ఉంటే నన్ను అడగండి, నేను తప్పనిసరిగా చెప్తాను. ఇదనే కాదు, ఫైబ్రాయిడ్ గురించి కూడాను మీకు ఏదైనా డౌట్ ఉంటే నన్ను అడగండి. మీరు ఇన్స్టాలో పెట్టినా ఓకే, లేదు నేను అందరికీ కనబడతాయి యూట్యూబ్లో పెడతాను అన్న ఓకే. యూట్యూబ్లో కామెంట్ చేస్తే కొంచెం మీరు ఏమైనా ఇబ్బందిగా ఫీల్ అవుతారు అంటే నాకు పర్సనల్గా ఏమైనా మెసేజ్ చేయండి, నేను తప్పనిసరిగా అయితే ఆన్సర్ చేస్తాను. మీ కమెంట్స్కి ప్రతిదానికి అయితే నేను రిప్లై ఇవ్వడానికే చూస్తాను. ఎందుకంటే ఈ వీడియో నేను చేసేదే ఎవరైనా సఫర్ అవుతున్న వాళ్ళు భయపడకుండా ఉంటారు అని తెలియజేయడం కోసమే వీడియో చేసేది. ఎంతమందికి రీచ్ అయితే నాకు అంత హ్యాపీ. ఓకేనా? ఈ వీడియో అందరికీ షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను, మీ Ramya. Take care, bye bye.